పాపం విషయంలో శోధింపబడుతున్నావు అనంటే సాతాను నీతో పాపం చేయించడానికి ప్రేరేపిస్తున్నాడు అని. అదే దేవుని చేత నువ్వు పరిశోధింపబడుతున్నావు అనంటే పాపాన్ని ఎంతవరకు జయిస్తున్నావు అని. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, సాతాను శోధించేటప్పుడు దావీదు పడిపోయాడు. దేవుడు పరిశోధించేటప్పుడు ఆ పరీక్షలో యోబు వలె స్థిరముగా నిలబడు. ఈ రోజున నీ జీవితంలో స్థిరముగా నిలబడితే నీవు ఖచ్చితముగా దేవుని సంతోషాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. దేవుని యొక్క మహిమను నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. స్థిరముగా నిలబడిన వారి జీవితాలలో స్థిరమైన ఆశీర్వాదాలను పొందుకున్నారు. నీవు కూడా ఆ స్థిరమైన ఆశీర్వాదాలు పొందుకోవాలి అని అంటే స్థిరముగా నిలబడు యోబు వలె. అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో స్థిరమైన ఆలోచనలు నీ జీవితంలో స్థిరపరచబడతాయి. అట్టి అనుభవం మన జీవితంలో దేవుడు కలుగు చేయనుగాక. ఆమేన్. Praise the Lord.